హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ వదులుకుని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్కి ఒక కుట్టు పడేటట్టుగా నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసుకుని కరువు మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అంతా కూడా చక్కగా జాయింట్ చేసేసుకోండి. ఇటువైపున కూడా అంతే. ఇలా మొత్తం జాయింట్ చేసుకుని నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక స్టక్ ఇచ్చేయండి. అలా లోతున్న వైపు కూడా ఒక స్టక్ ఇచ్చేయండి. ఇప్పుడు ఇంకో హ్యాండ్స్ కూడా అంతేనండి. హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ వదులుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్కు ఒక కుట్టు పడేటట్టుగా నీట్గా కుట్టు వేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసేసుకొని కరువు మీద ఒక కుట్టు వచ్చేలా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అంతా కూడా చక్కగా జాయింట్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే. ఇలా మొత్తం జాయింట్ చేసేసుకొని నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక స్టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కుట్టుకోవాలి. ఏ షేప్ అయితే ఉక్సు పెట్టి కాజా పెట్టి ఉంటుందో అది మన వైపు పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ని కింద పెట్టుకోవాలి. తర్వాత లైనింగ్ రెండు క్లాత్ని తీసుకుని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత రెండో షేపు కూడా అంతే. ఉక్సు పట్టి కట్ పెట్టి ఉంటుంది, అది మనకి అటువైపుగా పెట్టుకుని మెయిన్ క్లాత్ని కింద పెట్టుకొని తర్వాత రెండు లైనింగ్ క్లాత్ని పెట్టుకుని కుట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు వేసుకున్న తర్వాత క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ని తీసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని సోలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్సి పట్టి దగ్గర ఉన్న డాట్ని కూడా ఒక కుట్టు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ డాట్ని పట్టుకుని సంక వైపుకి ఒక కుట్టు వేసేసుకోవాలి. రెండోది కూడా అంతేనండి. సోలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఉక్సి పట్టి దగ్గర కాజపట్టి దగ్గర ఒక డాట్ని కుట్టుకోవాలి. మెయిన్ డాట్ని పట్టుకుని సంక వైపుకి ఒక కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ఏ షేప్ అయితే వస్తుందో చూసుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టుకోవాలి. ఒక టాప్ కుట్టు కూడా వేసేసుకోవాలి. రెండోది కూడా అంతేనండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా టాప్ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఉక్స్ పెట్టి కార్జా పెట్టి వేసుకోవడం కోసం 4 ఇంచుల క్లాత్ని తీసుకుని సమానంగా కట్ చేసుకుని పాటు రెండు ఈ విధంగా మన వైపు తిప్పుకుని ఎడమ చేతి వైపు ఉక్సు పెట్టి కుడి చేతి వైపు కార్జా పెట్టి కుట్టుకోవాలండి. దీనికోసం క్లాత్ని ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసుకుని దాని మీద ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లోపల క్లోజ్ చేసుకుని ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో వైపు కూడా అంతే నీట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు మడతలు పెట్టుకుని లోపలికి రెండు మడతలు పెట్టుకుని ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ జాయింట్ చేసుకోవాలండి. ఫస్ట్ స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. ఆ తర్వాత కొంచెం నెక్ వైపు స్లోప్ ఇస్తూ ఇంకో కుట్టు వేసుకోండి.
సోప్ ఇవ్వడం వల్ల భుజాలు జారకుండా ఉంటాయి, అలాగే ఉబ్బెత్తుగా కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు మెడపెట్టి తిప్పుకోవాలండి. మెడపెట్టి తిప్పుకోవడం కోసం క్రాస్గానే ముక్కలు కట్ చేసుకుని జాయింట్ చేసుకుని నెక్ దగ్గర కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చి ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ కొంచెం కొంచెం కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని కొంచెం లోపల ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ తిప్పుకొని ఇంకొక స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇలా నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఉన్నాయి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగ రప్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ తర్వాత మన వైపు తిప్పుకొని మళ్ళీ ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక కుట్టు వేసేసుకోండి. ఓ హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్గా పెట్టేసుకుని ఇలాగ రప్పిచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మన వైపు తిప్పుకొని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి. అంతే, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక కుట్టు వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ డాట్స్ నడుము దగ్గర సమానంగా పెట్టేసుకుని సాలిడ్ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇటువైపు కూడా అలాగే వేసుకోవాలండి. సైడ్ జాయింట్లు వేసుకోవాలండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలండి. తర్వాత ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ రఫ్ ఇచ్చుకొని మన వైపుకు ఉల్టా తిప్పుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇటువైపు కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు మూడింటికి మార్కింగ్ చేసేసుకొని మూడు మార్కింగ్ కలుపుకుంటూ ఒక స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇంకొక ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలండి.